కొద్దిసేపటి క్రితమే మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిని అయితే అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు అయ్యా అంటే డిసెంబర్ నాలుగో తారీఖున మన అందరికీ తెలిసిందే, ఇది ఎవరికి జరగకూడదని మనం ఆల్రెడీ అయితే మాట్లాడుకున్నాం. పుష్ప ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు అప్పుడు జరిగిన తొక్కిసలాట వల్ల ఒక మహిళ అయితే మృతి చెందింది కదా, ఆ ఆ మహిళ యొక్క భర్త పెట్టిన కేసు వల్ల ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అయితే స్టేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఆల్రెడీ ఇదే కేసులో అల్లు అర్జున్ గారి కంటే ముందు సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ వాళ్ళని అలాగే అక్కడ ఉన్న బౌన్సర్స్ ను కూడా పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. తాజాగా ఈ రోజు అల్లు అర్జున్ గారిని అయితే ఇన్వెస్టిగేషన్ కోసం స్టేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. అయితే అల్లు అర్జున్ గారి కోసం ఆల్రెడీ మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే తన షూటింగ్ అయితే క్యాన్సిల్ చేసుకుని ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే బయలుదేరారు. కాబట్టి ఫ్యాన్స్ ఎవరో కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఇన్వెస్టిగేషన్ కోసమే ఆయన అయితే స్టేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. ఇంక ఇది పక్కన పెడితే దయచేసి ఈ ఇష్యూలో అది మెగా ఫ్యాన్స్ అవ్వచ్చు, లేకపోతే వేరే హీరో ఫ్యాన్స్ అవ్వచ్చు, ఎవరో ట్రోల్స్ అయితే వేయకండి. ట్రోల్స్ చేసే మ్యాటర్ అయితే కాదు, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఇంకా ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఉస్మానియా హాస్పిటల్ అయితే తీసుకెళ్లి మన అల్లు అర్జున్ గారిని అయితే వైద్య పరీక్షలు అయితే చేసి కోర్టులో అయితే హాజరుపరుస్తారు. ఇప్పుడు రెండున్నరకే అక్కడ క్వాష్ పిటిషన్ ద్వారా అల్లు అర్జున్ గారు అయితే బెయిల్ అయితే కోరబోతున్నాడు. ఇక్కడ అల్లు అర్జున్ గారు చేసిన తప్పు ఏంటయ్యా అంటే ఆ రోజు పోలీసులు ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా ఆయన థియేటర్ దగ్గరికి వెళ్ళడమే ఆయన చేసిన తప్పు. కాకపోతే ఇక్కడ వేరే సైడ్ నుంచి ఆలోచిస్తే ఆయన వస్తున్న విషయం సంధ్యా థియేటర్ వాళ్ళకైతే తెలిసి ఉంటది కదా, కనీసం వాళ్ళైనా సరే పోలీసులకి చెప్పి ఉంటే ఇలా జరుగుండేది కాదని నేనైతే అనుకుంటున్నా. ఈ రోజు మధ్యాహ్నం రెండున్నరకైతే విచారణ అయితే ప్రారంభం అయితే అయితే అది అయిన తర్వాత మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది, అల్లు అర్జున్ గారికి బెయిల్ ఇస్తారా లేకపోతే రిమైండ్ కి పంపిస్తారా అని. కాబట్టి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కి చెప్పేది ఏంటంటే మీరు ఎవరో కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. మెగా ఫ్యాన్స్ కి కూడా చెప్పేది అయితే ఇదే, చిరంజీవి గారు ఆల్రెడీ బయలుదేరారు, వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, రామ్ చరణ్ గారు ఉంటారు, వాళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ, వాళ్ళ వాళ్ళు ఎవరిని వదులుకోరు. మీరైతే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.